అందరికీ నమస్కారం, Creative Swapna ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను Sri vinayakasankranti nomulu vatthulu వాళ్ళ కలెక్షన్తో. వీళ్ళు అన్ని రకాల ఐటమ్స్ కస్టమైజ్ చేస్తారండి. ఇప్పుడు మనకు హోలీ పండగ వస్తుంది. హోలీకి మనకి మనం పిల్లలకి kudakala perlu వేస్తూ ఉంటాము. అలాంటివి ఏదైనా మీరు ఏ మోడల్ చెప్తే ఏ ఐటమ్స్తో చేయమంటే ఆ ఐటమ్స్తో వాళ్ళు చేసి మీకు ఎక్కడున్నా ఇండియాలో ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళు కొరియర్ చేస్తారు. సో మీకు ఎలాంటి kudakala perlu కావాలన్నా కానీ నేను ఇక్కడ డిస్ప్లేలో ఇస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర vasthramalalu కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. నేను పెడుతున్నాను ఇక్కడ. ఇవన్నీ మనం వస్త్రంతో చేసేదే. ఓకే, పత్తితో చేస్తాం కదా అవి, ఆ మాలలు కూడా వీళ్ళ దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతాయి. మనం ఏ మోడల్ అడిగినా వాళ్ళు చేసిస్తారు. ఈవెన్ మనం ఫొటోస్ పంపిస్తే ఆ మోడల్ కూడా చేసి పెడతారు. అదే కాకుండా ఇంకా రకరకాల వత్తులు ఇప్పుడు చూస్తున్నారు కదా, కాలభైరవుని వత్తులు, రుద్రాక్ష వత్తులు, రుద్రవత్తులు, అనంతకోటి పద్మనాభ వత్తులు, ఇలా ఒక్కటేంటి అన్ని రకాల వత్తులు వీళ్ళ దగ్గర దొరుకుతాయి. లక్ష పోగుల వత్తులు, లక్ష వత్తులు, కోటి వత్తులు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. మీకు ఏదైనా వత్తులు కావాలి అంటే వీళ్ళని ముందే కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయ్యి ఆ వత్తులు ఆర్డర్ ఇచ్చేసుకొని వాళ్ళు మీకు ఏ ప్లేస్కైనా సరే ఇండియాలో ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళు షిప్ చేస్తారు మీకు. సో ఇంకెందుకు ఆలస్యం, డిస్ప్లేలో ఇస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని వాళ్ళని వాళ్ళకి ఆర్డర్ పెట్టేసేయండి. అంతేకాకుండా వీళ్ళు ఎంగేజ్మెంట్స్ అప్పుడు కానీ మనం పెళ్ళిళ్ళప్పుడు కానీ ప్లేట్స్లో డెకరేటివ్ ఐటమ్స్ పెడతాం కదా, డాల్స్ కానీ అలాంటివి కూడా వీళ్ళు ప్రిపేర్ చేసిస్తారు. మనకి ఏది ఆర్డర్ చేస్తే ఆ టైప్లో మనకి వాళ్ళు చేసి పంపిస్తారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఫోటోలో, అలాంటి డాల్స్ ఎంగేజ్మెంట్కి అండ్ ఈవెన్ ప్లేట్స్లో మనం డెకరేటివ్ ఐటమ్స్ పెడుతుంటాం కదా ఎంగేజ్మెంట్కి కానీ శ్రీమంతాలకు కానీ శారీ ఫంక్షన్స్కి కానీ అలాంటివి కూడా వీళ్ళు చేసిస్తుంటారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఆల్ ఇన్ వన్ వీళ్ళ దగ్గర అన్నీ దొరుకుతాయి కాబట్టి వీళ్ళని వెంటనే కాంటాక్ట్ అవ్వండి, మీకు నచ్చినవి ఆర్డర్ చేసేసుకోండి. అంతేకాదండి, వీళ్ళ దగ్గర సంక్రాంతి నోములు కూడా దొరుకుతాయి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. బాయ్.